ముందుగా ఈ 16 నెలల కాలంలో చనిపోయిన డ్రైవర్లకు నివాళులు అర్పిస్తూ, మరి రీసెంట్గా మా తోటి డ్రైవర్ బాబు మరణించడం జరిగింది. వారి ఆత్మ కూడా శాంతి చేకూరాలని కోరుకుంటూ, మరి ప్రపంచవ్యాప్త మేడే శుభాకాంక్షలు ఈ ఆటో డ్రైవర్లకి మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా 18వ శతాబ్దంలో చికాగో నగరంలో 18 గంటల పని దినాన్ని పురస్కరించుకొని 8 గంటల పని దినం కోసం పోరాటం చేసినటువంటి చికాగో నగరం, అక్కడ పోరాట స్ఫూర్తి, అక్కడ ఎంతోమంది అమరులై 12 గంటల 18 గంటల నుంచి 16 గంటలు, 16 గంటల నుంచి 14 గంటలు, 14 గంటల నుంచి 10 గంటలు ఇలా వచ్చింది, జరుగుకుంటూ వచ్చింది. మరి బ్రిటిష్ పరిపాలనలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశ కార్మిక సంఘ మెంబర్గా ఉండే, మరి 1942 నుంచి 46 వరకు మరి అంబేద్కర్ గారు మరి ఈ కార్మిక చట్టాలను వారు కూడా పొందుపరిచారు. వారు నిజమైన వేతనం, లేబర్ వేతనం, ఆడ మగ ఒకే వేతనం ఉండాలని, మరియు కష్టార్జితానికి అనుకూల ఫలితం ఉండాలని, అలాగే ఇంకా చాలా ఎక్స్ట్రా పనిదినాన్ని వ్యతిరేకించి మరి ఈఎస్ఐ అయితేనేమే కానీ ఇంకా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ పురస్కరించుకొని మరి చేస్తున్నాం. మరి ఈరోజు 16 నెలల కాలంలో డ్రైవర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం చూస్తున్నాం. మనం ఎవరిని మనం వ్యతిరేకంగా ఎవరిని అనట్లేదు, కానీ ఈ 16 నెలల కాలంలో మన డ్రైవర్లు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. మరి త్వరలో మంచి రోజులు రావాలని, ఈ మేడకైనా మరి మా ఈ మేడ సందర్భంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అన్న మంచి రోజులు గడుపుకొని మంచి మేడకి జరుపుకోవాలని, మరి ఇప్పటికైనా మరి చనిపోయిన ఆటో డ్రైవర్ కుటుంబాలు వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మీ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.
ఆడ స్ట్రెంత్ బాగుంటుంది.
అలాగే నిన్న మొన్న చనిపోయినట్టు మన మాసాపేట డ్రైవర్లే కానీ, తూప్రాన్ డ్రైవర్లే కానీ, మరి చేగుంట డ్రైవర్లే కానీ వాళ్ళందరికీ ఈరోజు నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే 1886 చికాగో నగరంలో జరిగినటువంటి ఇలాంటి పోరాటాలే ఇప్పుడు మన బతుకులు ఎలా ఆగమైనాయో అప్పుడు 18 గంటల పని దినాన్ని పెట్టి మరి అప్పట్లో ఇలాంటి ఆలోచనలు చేసే కొంతమంది, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మరి దాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు మేడే జరుపుకోవడం జరుగుతుంది మే 1న. ఈరోజు డ్రైవర్ల ఈ పార్టీ ఆ పార్టీ అని ఏమీ లేదు. ఇవాళ డ్రైవర్ల పండగ, డ్రైవర్ల యొక్క పండగ. దీంట్లో ఈ పార్టీలు అని ఏం లేదు. మరి ఈ 16 నెలల కాలంలో ఆటో డ్రైవర్ల జీవితాలు చాలా దుర్భరమైన స్థితిలో ఏర్పడ్డాయి. మరి ఈ స్థితికి కారణమైనటువంటి ఎట్లాంటి ఉచిత పథకాలు అయితే ఏ ప్రభుత్వం అయినా సరే ఉచిత పథకాలు పెట్టే ముందు మరి దానివల్ల లాభమేంది, నష్టమేంది, దానివల్ల పెడితే మరి ఇంకొకరికి ఎవరికైనా నష్టం జరుగుతుందా అనే ఆలోచన విధానం లేకుండా అనాలోచితంగా ఈ ఉచిత బస్సు అయితే ఏదైతే పెట్టిరో అప్పటి నుండి ఇప్పటి వరకు 105 మంది ఈ 16 నెలల కాలంలో 105 మంది మరణించడం జరిగింది. మా తోటి డ్రైవర్లు కూడా, మాతో తిరిగే డ్రైవర్లు కూడా చనిపోయారు. నిన్న మొన్న రీసెంట్ కూడా ఒక డ్రైవర్ కూడా చనిపోయిండు. మరి ఏదైనా పథకం పెట్టే ముందు ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. మరి రేవంత్ రెడ్డి గారికి మరి ఈ ప్రభుత్వం ఆయన ప్రత్యేకంగా అనాల్సిన అవసరం లేదు. గత 10 సంవత్సరాల కాలంలో మేము చూసినాం, మాకు రోడ్ ట్యాక్స్ మాఫీ లాంటివి, మనకి ఎలాంటి ఇబ్బందులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బందులు కాకుండా చాలామంది గవర్నమెంట్ మరి కన్న బిడ్డలాగా కడుపులో పెట్టి కాపాడుకుంది 10 సంవత్సరాలు. మరి ఈ 16 నెలల నుంచి చూసిన దారుణమైన సంఘటనలు, ఆత్మహత్యలు, మరి ఇస్తా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామనగానే 12,000 రూపాయలు ఇస్తాం, సంక్షేమ బోర్డు ఇస్తామనగానే మన డ్రైవర్లు సంక్షేమ బోర్డు అనే వరకు మరి ఎంతో నిజంగానే ఇస్తుంది కదా. మరి 10 ఏళ్ళ పాలనలో ఎన్నో చూసినాం, మరి ఇంకా ఈ పాలన వస్తే ఇంకెంత మంచిగా చేస్తుందో అని మా డ్రైవర్లు కూడా మేమందరం కూడా ఓట్లు వేసినాం. మా ఆటోలలో పాటలు పెట్టుకుని మరి ఎగిరినాం. మరి వచ్చిన తర్వాత అదే పాతాళాన్ని దొక్కేసి పడేసారు. గవర్నమెంట్ వచ్చి రాగానే మరి పాతాళాన్ని దొక్కిండ్రు. మరి ఆ 12,000 లేవు, సంక్షేమ బోర్డు లేదు, దాన్ని మూసే లేదు ఇప్పటి వరకు అయితే. మరి రేవంత్ రెడ్డి గారికి మరి ఇంకా ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో అర్థమవుతలేదు. ఇప్పటికే 105 ఫ్యామిలీలు, కుటుంబ డ్రైవర్లు చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. మరి వాళ్ళ పరిస్థితి అనుకున్నటువంటి లేడు, మరి వాళ్ళ పరిస్థితి గురించి లేదు. మరి కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడితే కూడా బాయ్కాట్ చేసినాడు, మరి స్పీకర్ గారు కూడా దాన్ని తిరస్కరించడం జరిగింది. మనం కూడా అందరం చూసినాం. మరి ఏదేమైనా మరి డ్రైవర్లను కాపాడుకోవాలి. మరి డ్రైవర్లను కాపాడుకుంటేనే రేపు ప్రభుత్వాలు ఉంటాయి. ఉచిత పథకాలు అనేది కొంచెం ఆలోచించి పెట్టాల్సిన విషయం. మరి ఈ సందర్భంగా మరి రేవంత్ రెడ్డి గారు అనాలోచిత ఇది ఏదైతే ఫ్రీ బస్ పెట్టిండో దాన్ని మాత్రం అది మంచి పద్ధతి కాదు. దాన్ని మీరు ఇస్తానన్న 12,000 రూపాయలు మెయింటెనెన్స్ మాత్రమే, మీరు ఇస్తానన్నది మెయింటెనెన్స్ మాత్రమే. ఈ ముఖ్యంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్లు అందరినీ ఆదుకోవాలని సందర్భంగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మాసాపేట మండల డ్రైవర్లందరికీ ధన్యవాదాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.